గురుగారు మల్లాడి కృష్ణారావు గారు గురుగారు సార్, మాకందరికీ గురుగారు అయినా ఆయనకి పాదాభివందనాలు చేస్తున్నామండి అగ్నికుల క్షేత్ర ఐక్య మహాసంఘం తరపున. అలాగే ఇక్కడ మాకు గౌరవ అధ్యక్షులుగా ఎంతో మా సంఘాన్ని ముందుండి నడిపించినటువంటి మా గురువర్యులు బొడ్డు సత్యనారాయణ గారికి కూడా పాదవందనాలు చేస్తున్నామండి. అలాగే అన్ని గ్రామాల నుంచి కూడా మాకు ఎంతో సహకారాలు ఇస్తూ మమ్మల్ని ఎంతో నమ్మి ఈ ఐక్య మహాసంఘం సభ్యులు అవ్వచ్చు, గౌరవ అధ్యక్షులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి మంచి కార్యక్రమాలు చేస్తారే తప్ప వాళ్ళు ఏ ఒక్క దాన్ని కూడా ఆశించరనే ఒక నమ్మకంతో మమ్మల్ని వెన్ని తట్టి మా భుజం తట్టినటువంటి అన్ని గ్రామాల పెద్దలకు ప్రజలకు పేరు పేరున పాదాభివందనాలు చేస్తున్నామండి. ఈ మహానీయుడి కోసం చెప్పాలి, మన జాతిపిత పొన్నమండ లక్ష్మణస్వామి వర్మ గారంటే ఆయన కోసం ఎంత చెప్పినా తక్కువే. ఆ మహానీయుడు ఈ కోరంగి గ్రామంలో జన్మించి ఆయన తల్లిదండ్రులైన వెంగమాంబ తల్లి అలాగే తండ్రి వెంకటరెడ్డి గారికి జన్మించిన మహానుభావుడైన అలాంటి మహనీయుడు ఆ రోజుల్లో మన దీన స్థితిలో చూసి మన ఏంటి మనం ఎట్లా ఉన్నామనేది అనేక రకాలుగా మన రాష్ట్రమే కాదు తమిళనాడు కూడా కలిసి ఉండేది ఆ రోజుల్లో. అవన్నీ తిరిగి మన చరిత్ర పరిశోధనిచ్చి మన ఎవరు మన మూలాలు ఏంటని ఆయన చరిత్ర అంతా కూడా బయటికి తీసి ఆ రోజులో మద్రాసులో కోట్లు వేశారు సార్. అదంతా కూడా మన పెద్దలకు ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి గొప్ప మహనీయుడు, మన చరిత్ర గొప్పది. మన రాజులు పల్లవ రాజులు అగ్నికుల క్షత్రియ రాజవంశం అనేది గొప్ప కీర్తి తీసుకొచ్చి మనకి వెళ్ళలేని కీర్తి తీసుకొచ్చినట్టు మన జాతిపిత పొన్నమండ లక్ష్మణ స్వామి వర్మ గారు ఈరోజు నూట యాభై జయంతి మనం చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. ఐక్య సార్ గురువుగారు మా ఐక్య మహాసంఘంలో గౌరవత ఎంతో కష్టపడ్డాం సార్. ఇది రెండు వేల పదిహేడులో స్థాపించిన సంఘం సార్. ఇది గౌరవ అధ్యక్షులు కానీ అలాగే సంఘ సభ్యులు కానీ అలాగే సెక్రటరీ కానీ అధ్యక్షులుగా మేము ఎంతో కష్టపడ్డాం సార్. పేరు పేరుని చెప్పాలంటే ఫస్ట్ గుంట ఈ సంఘాన్ని మేము స్థాపించినప్పుడు మల్లాడి రాధాకృష్ణ గారు అధ్యక్షులుగా చేశారు. అలాగే మల్లాడి ఈశ్వరరావు గారు సార్ తుని నుంచి వస్తారు, ఆయన సెక్రటరీగా చేశారు, నేను క్యాషియర్గా చేశాను. అలాగే అనేక మంది అలా చేసుకుంటూ ఇప్పటికి అనేక మంది మా ట్రెజరర్గా మా శ్రీని గారు కానీ చాలా దండుపల్లి శ్రీని గారు సార్ చిన్న చిన్న మనస్తత్వంతో అందరూ కూడా కష్టపడ్డామండి. అలాగే దండుపల్లి నాగబాబు గారు సార్, ఆయన కోసం కూడా నేను చెప్పాలి పూర్తిగా, ఎందుకంటే ఆయన లాయర్గా ఉండి కూడా ఈ సంఘాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలని అణు అణువు కూడా ఆయన చాలా గైడెన్స్ ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అనేక నిజంగా చాలా కష్టంగా పడ్డాం సార్ ఈ సంఘం అంటే. అను నిజంగా ఎన్నో రాటుపోటులు అంటే సంఘంలో వచ్చే తప్ప బయట మీలాంటి పెద్దలు మమ్మల్ని ఎవ్వరు కూడా మమ్మల్ని చిన్నగా చూడలేదు, అంత బాగా చూసారు సార్. మీరందరూ కూడా దయచి ఈ నమ్మకాన్ని మేము ఎప్పుడు కాపాడుకుంటాము. గురువు గారు కృష్ణారావు గారు గురువు గారి కోసం మాకు మా అందరికీ ప్రాణం సార్. ఎందుకంటే చాలామంది పెద్దలు మాట్లాడారు, అంతర్వేది దేవస్థానము అక్కడ కట్టడం కూల్చేస్తున్నారంటే ఒక్కరు కూడా బయటికి రాకపోతే గురువు గారు ఎదరకొచ్చి నిజంగా ఆ కట్టడాన్ని నిలబెట్టారంటే నిజంగా మనం జాతి యావత్ జాతి కూడా మనం సంతోషించాలండి. అది చర్చించంటే ఎవరు అడ్డుపడతారని వాళ్ళు అనడము, మీరు ఎందుకు తీస్తారు గుడి అని పెద్ద గురువు గారు మనం మాట్లాడటము. ఆ రోజుల్లో చాలా కృష్ణమ్మ కొపనాది కృష్ణమ్మ గారు ఆనవాళ్ళు లేకుండా చేయాలని చూశారు సార్. మరి ఒకటే కాదు, మన వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడి కట్టించింది పిలపోతు గజేంద్రుడు గారు. పట్టు వస్త్రాలు ఎప్పుడు ఇస్తామంటే వారి దేవస్థానం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పట్టు వస్త్రాలు ఎలాగ ఇస్తే కొనసాగితే ఈ అగ్ని కులక్షేత్రాలకు బాగా ఎక్కువైపోతుంది, ఆ గుడి చెప్పలేని రీతిలో అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోయిందని పట్టు వస్త్రాలు ఇవ్వద్దన్నారు. నేను అక్కడ గట్టిగా గుడి దగ్గర కూడా కేకలేస్తే అప్పుడు నేను గురువుగారి దగ్గరికి విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. గురువుగారు వెంటనే అక్కడ స్థానిక ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి, ఏంటంటే పట్టు వస్త్రాలు ఆపుతున్నారట, ఇప్పుడు కూడా మన ఆ వంశపరంగా ఇస్తున్నారు, మీరు ఎందుకు ఆపుతున్నారంటే సార్ మేము ఆపమండి, కంపల్సరీ మన వాళ్ళని పంపించండి అంటే గురువారి సమక్షంలో అక్కడ పట్టు వస్త్రాలు ఇచ్చామండి. ఎంత కీర్తి అంటే ఇది, ఇది మనం కాపాడాలి సార్. మన నాయకులు మన ఎవరైతే ఉన్నారో ఇది కాపాడుకుంటేనే మనం ఉనికి ఉన్నట్టు, లేనిది మనకు అక్కర్లేదు, ఉన్నదాన్ని కాపాడుకోకపోతే దానంత దురదృష్టం ఉండదు సార్. ఈరోజు వాడపల్లి ఎలా ఉంది, ఈ రోజు చెప్పలేని వైభవంగా ఉంది. అది ఎవరు కట్టించారు? ఒక అగ్నికుల క్షేత్రుడు తాడ సీతారామపురంలో పుట్టిన గొప్ప మహనీయుడు పినపోతు గజేంద్రుడు గారు. ఏంటండి ఎక్కడ పోతున్నాయి ఇవి? అలాగే అంతర్వేది దేవస్థానము ఆ కొపనాతి కృష్ణమ్మ గారు వాడలో వెళ్ళి కట్టించారు, అనేక వందల ఎకరాలు ఇచ్చారు. ఇవన్నీ చరిత్ర ఎక్కడ పోతుంది? అలాగే విద్యాదాత సార్ మల్లాడి సత్యరంగ నాయకుడు గారు గొప్ప దాత, భారతదేశమే కాదు ప్రపంచంలోనే గర్వించదగ్గ గొప్ప దాత. వారి దాత యావత్ దాస్తిని కూడా మరి దానం చేసేటంటే చిన్న విషయం కాదు సార్. అటువంటి దాతనికి కాకినాడ జిల్లా కావాలని మనం అలుపెరగని గురువు గారి సమక్షంలో కూడా చాలా గట్టిగా మన గురువారు పొడి సత్యనారాయణ గారు కూడా చాలా ఇచ్చారు సార్. మీరైతే మన కృష్ణారావు గురువు గారు అయితే ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి కాకినాడ జిల్లాని మల్లాడి సత్యలింగ నాయకుడు గారు పేరు పెట్టమని అడిగారు. ఎక్కడ పోయిందండి? ఎవరికి ఇస్తారు? పొడిసే వాళ్ళకి పేర్లు పెడతారా? గొప్ప దాతకి ఎక్కడ పోతుంది? ఇటువంటి దాతలు గుర్తించాలి సార్. మీరు కాకినాడ జిల్లా సాధించాలి సార్. అంతర్వేది కూడా ఎలా కాపాడారో, వాడపల్లి కూడా ఎలా కాపాడారో, అలాగే కాకినాడ జిల్లా కూడా మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెట్టే వరకు కూడా మన అలుపరికల్లా సార్. మీలాంటి పెద్దలు ఉన్నారు, మీరు ఎదురున్న నడిపించండి సార్. దయించి గొప్ప దాత సార్. ఈ దాతకు అసలు అసలు మనం అడగక్కర్లేదు సార్, ప్రభుత్వం ఎదురుకొచ్చి పేరు పెట్టాలి. అటువంటి దయించి సార్ కాకినాడ జిల్లాను కూడా మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు కోసం ఆలోచించండి సార్. సార్ గురువు గారు సార్, మేము స్థలం ఎక్కడ పెట్టాలి, విగ్రహాలు పెట్టాలి అని ఆ మహానీయుడు కూడా ఆలోచిస్తుంటే అప్పుడు సరైన ప్లేస్ లేదు సార్. అప్పుడు మన గురువు గారు బొడి సత్యనారాయణ గారు గురువు గారు ఎదురుకొచ్చారు సార్. అయ్యో నేను ఇస్తాను సైటు అని ఒక వై జంక్షన్ ఇటువంటి ప్లేస్లో నేను ఇస్తానంటే మన గురువారి పెద్ద మన గురువు గారు వచ్చారు సార్. కృష్ణారావు గారు గురువు గారు వచ్చి అక్కడ అది రెండు సైట్లు కూడా చూసి ఇది దీని కూడా వివరణ ఇచ్చారు, పూర్తిగా వివరణ ఇచ్చారు. ఏ విధంగా ఇచ్చారు? అది మీ సంఘం వరకే ఉంటుంది, అక్కడ పడితే మీకు సంఘం వరకే ఉంటుంది, ఇది యావత్ జాతిగా ఉంటుంది, ఇది యావత్ జాతిగా ఉంటుంది, అది గొప్ప వై జంక్షన్ ఇక్కడ పెట్టండి అని గురువుగారు చెప్పారు సార్. గురువుగారి సమక్షం ద్వారానే మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. ఆ మహానీయులు మీ పెద్దలు కూడా సహకారంతో ఆ నిలువెత్తు రూపాయలు సార్ ఒక్కొక్క ఏ రోజు తొమ్మిది లక్షల రూపాయలు అవుతుంది, తొమ్మిదిన్నర ఫిట్ అన్నారు గురువు గారు. అది వడియారు గారు చేస్తున్నారు సార్. మన గురువు గారు కూడా మాట్లాడారు. మన గురువారి సమక్షంలోనే జరుగుతుంది సార్, మీ సమక్షంలోనే జరుగుతుంది ఈ కార్యక్రమం. దయించి మీరు ఆ మహానీయులు నిలువెత్తు రూపాయలు ఆ పొన్నమండ లక్ష్మణ వర్మ గారు జాతిపిత అవ్వచ్చు సార్, అలా విద్యాదాత సత్యలింగ నాయకుడి గారు అవ్వచ్చు సార్. ఇలాంటి మహానుభావులది మీరు మన అదృష్టం సార్. ఇలాంటి మహానుభావుడు ఇప్పటి వరకు కాంస్యలో వంద సంవత్సరాల్లో లో నుంచి లేని రూపాలను ఇక్కడ మనం నెలకొల్పుకుంటున్నామంటే చాలా అదృష్టం సార్. గురువుగారు ముఖ్యంగా మన పొట్టి సత్యనారాయణ గురువు గారికి సార్ మీకు నమస్కరిస్తున్నాం సార్. ఎందుకంటే ఇంత గొప్ప ప్లేస్ ఇవ్వడం అంటే ఆసామిషి విషయం కాదు, మేము కొనలేము సార్. ఇంత ఇంత కాస్ట్ ప్లేసు మీ మంచి మనసు పెట్టి అయ్యో గొప్ప దాతలు మహానయులు, ఇటువంటి మహానుభావుడికి ఇటువంటి సైట్ మనం ఎందుకు ఇవ్వకూడదు అని ఒక ముందుకొచ్చిన మహానుభావుడు సార్. అలాగే మాకు కూడా మా సంఘానికి గౌరవ అధ్యక్షులు సార్, ఎవరు కాదు మమ్మల్ని సంఘాన్ని నడిపించారు సార్. ఇటువంటి మేము ఎంతో ఇలాగే మీ నమ్మకంతో మన పెద్దలు కానీ ప్రతి ఒక్క గ్రామంలో సోదరులు కానీ ప్రతి ఒక్కరు నమ్మకాన్ని మేము ఎప్పుడూ కాపాడుకుంటాం సార్. గురుగారు మీరు ఇలాగే జాతికి మీరు ఎనలేని కీర్తి తీసుకురావాలి సార్. ఒక ఈరోజు మేము కళ్ళారా చూసాము దేవస్థానాలు ఏ విధంగా అయిపోయినాయో, వాడపల్లి దేవస్థానం అవ్వచ్చు, అంతర్వేది అవ్వచ్చు, అలాగే ఎంఎస్ఎన్ శానిటరీస్ విషయాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మీ పెద్దలు పెద్ద మనసుతో మొత్తం ఇవన్నీ కూడా వెలికి తీస్తారు, ఎదరికి తీసుకెళ్లాలని మనసు పూర్తిగా కోరుకుంటున్నామండి. అలాగే మా జాతి అంతకు సార్ ఇటు మేము ఎప్పుడు కలిసి ఉండాలి సార్. కలిసి ఉండకపోతే చాలా నష్టపోతాం. ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. మనం బాగుండి మనం బాగుంటే పక్క వాళ్ళు గౌరవిస్తారు సార్. పక్క వాళ్ళు గౌరవిస్తే ఆటోమేటిక్గా కమ్యూనిటీ పైకి వెళ్ళినట్టే లెక్క. దయించి అది మాత్రం ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే సార్ మనకి పరిస్థితులు ఎలాగ ఉన్నాయంటే చాలా ఇదిగా ఉన్నాయి సార్. చెప్పుకుంటే అక్కడ దేవస్థానంలో అసలు ప్రాధాన్యత లేదు సార్. గురువు గారు ఎంత పాపం అంటే గుడి కొట్టింది ఒకడైతే సరిపోయిన ఒకడు ఎక్కడ పోతుంది? ఎటువంటి గుళ్ళు ఇవి రెండు కూడా, రెండు గుళ్ళను కూడా కనీసం అక్కడ ఎవరు కూడా చైర్మన్గా కానీ అక్కడ ఒక దేవస్థానంలో ఒక నిలబడే శక్తి లేని పరిస్థితులు వచ్చాయి సార్. దయచేసి రెండు గుళ్ళ మీద కూడా మీరు గట్టిగా ఫోకస్ పెట్టి గురుగారు అక్కడ వారసులకు మాత్రమే దేవస్థాన ధర్మకర్తలుగా మీరు ప్రకటించే వరకు కూడా మీ నడిపించాలని, మీతో పాటు మేము కంపల్సరీ సార్ నడుస్తాం సార్. మీలాంటి పెద్దల దీవెనలు మాకు కావాలని, అలాగే జాతిపిత ఈ మహనీయుడు వేడుకల్లో మనం ఎంతమంది సార్ ఇటువంటి జాతిపిత వేడుకకి మన శాసనసభలో ఉన్న రావాలి ఇక్కడ. ఇది మెయిన్ సార్. గురువు గారు ఎక్కడున్నా వస్తున్నారు, గురువు గారు ఎంత బిజీగా ఉన్నా వస్తున్నారు. అలాగే ఎక్కడ శాసనసభలో ఉన్నా, ఏ చోట ఉన్నా, ఎటువంటి మీటింగుల్లో ఉన్నా ఈ జాతిపిత వేడుకల్లో వస్తేనే జాతిపితగా మనం చూస్తాము. దయించి మీరు ఎక్కడున్నా రావాలని మీ గురువు గారు ఇలాగే మీరు కూడా ఈ ప్రతి జన్మదిన వేడుకలో మమ్మల్ని ముందుండి ఈ మహనీయుడికి కార్యక్రమం చేయాలంటే మీ సహకారం మాకు కావాలి సార్. ఈ సపోర్ట్ మాకు చాలు. అలాగే ఉన్న మిగతా మన నాయకులందరూ కూడా ఈ జన్మదిన వేడుకలు వచ్చే జన్మదిన వేడుకలు కూడా అందరూ వస్తారని ఆశిస్తూ మేము సెలవు తీసుకుంటున్నామండి.
ఒక మాటలో చెప్పాలంటే ఐక్య మహాసంఘం అధ్యక్షులు తన యొక్క పూర్తి ప్రసంగాన్ని చెబుతూ పెద్దలందరూ కూడా ఇచ్చినటువంటి ప్రోత్సాహంతోనే ముందుకు సాగుతున్నాయనేటువంటి విషయాన్ని తెలియజేయడం, వారి భావంతో ఉండడం ఎప్పుడూ అలాగే ఉండాలని సదా కోరుతూ, మరి అగ్నికులక్షేత్ర ఐక్య మహాసంఘానికి ఏదైతే యొక్క జాతిపిత అలాగే మన మల్లాడి సత్యలింగ నాయకర్ గారి యొక్క విగ్రహావిష్కరణలు ఉంటాయి కనుక ఆ రెండింటికి సంబంధించినటువంటి పోతాబత్తుల నూకరాజు గారు పెద్దవలసల వాస్తవ పేజ్ కమ్ డయస్ ఒకసారి రావాలండి. వారు ఇరవై వేల రూపాయలు ప్రకటన చేశారండి. వారు గురుగారికి ఈ యొక్క చెక్ను అందిస్తున్నారు కమిటీ వారికి పోతాబత్తుల నూకరాజు గారు.
ఒక ఫోటో తీసుకోండి, వారు చెక్ ఇస్తారు తర్వాత. ఇరవై వేల రూపాయలు అందిస్తున్నారు వారు, క్యాష్ రూపంలో అందిస్తున్నారు. మరి యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి గురువులైనటువంటి పెద్దలు మరి అనేక పదవులు చేపట్టి.